పోతంగల్ గ్రామానికి చెందిన కొంతల నాగయ్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. వారి కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడంతో సామాజిక సేవాకర్త డాక్టర్ రమేష్ తన వాట్సాప్ స్టేటస్ ద్వారా పదమూడు వేల ఐదు వందల రూపాయలను పోగు చేసి బాధిత కుటుంబానికి అందజేశారు. సాయం చేసిన వారిలో పిరాజీ, దశరథ్, విశ్వనాథ్, రాజు, సాయిలు, నాగేశం, వీరయ్య, కొంతల పిరాజీ పాల్గొన్నారు.
చేయడంతో మన పొతంగల్లో ఇట్లా పలానా బా- కొంతల నాగయ్య అనే వ్యక్తి చనిపోయిన అన్న, అతను చాలా బీద కుటుంబం, వాళ్ళ కొంచెం మన తరపు నుండి ఏదైనా సహాయం చేయాలనగానే తన సరే తమ్ముడు అనేసి ఒప్పుకొని ఒక స్టేటస్ ద్వారా అలా ఫ్రెండ్స్ని గ్యాదర్ చేసి ఆ, వాళ్ళకి సహాయం అందించాలనే ఒక కో- కుతూహలంతో ఆ, మన స్టేటస్ పెట్టి కొన్ని డబ్బులు అరేంజ్ చేసేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలను వీళ్ళకు సాయం అందించారు. ఆ, ఒక్కరికే కాకుండా పొతంగల్లో ఇప్పటి వరకు చాలా మంది వ్యక్తులకు తన తరపున సాయం అందింది. చాలా thank you అన్న. ఇట్లాంటి కార్యక్రమాలు మరి ఇంకొన్ని చాలా చేయాలి, మీరు ఇట్లనే ముందుకెళ్ళాలని మేము ఆశిస్తున్నాం.